నెల్లూరు నగరంలోని 46వ డివిజన్ జొన్నలగడ్డ వారి వీధిలో PSK in hotel లలిత కన్వెన్షన్ హాల్ ను రాష్ట్ర పట్టణ పురపాలక శాఖ మంత్రి డాక్టర్ పొంగూరు నారాయణ ప్రారంభించారు. ప్రారంభోత్సవానికి విచ్చేసినటువంటి మంత్రికి మాధవయ్య సన్స్ వారి టీం ఘనంగా స్వాగతం పలికి పూల వర్షం కురిపించారు. అనంతరం శాలువాలు, బొకేలతో మంత్రి నారాయణకు స్వాగతం పలికారు. ముందుగా హోటల్లోని గదులను మంత్రి నారాయణ స్వయంగా పరిశీలించారు.
మనకి ఎంతో లాంగ్ పీరియడ్ నుంచి అనుభవం ఉంది. మాధవయ్య సన్స్ అంటే నెల్లూరు జిల్లాలో, పక్క జిల్లాలో తెలియని వాళ్ళు అంటే ఎవరుండరు. ఎందుకంటే ఈ ఫర్నిచర్ బిజినెస్లో ఆల్మోస్ట్ ఫర్నిచర్ అంటే ఒక trade mark brand value Madhavayya furnitures. దాదాపు 60 ఏళ్ళు పైగా వాళ్ళు ఈ రంగంలో యాక్చువల్గా చేస్తున్నారు. ఈరోజు వాళ్ళు ఈ రంగం నుంచి, ఈ రంగంతో మళ్ళీ అడిషనల్గా ఈరోజు లలితా గ్రూప్ అని పెట్టి 46వ డివిజన్లో ఒక PSK in luxury hotel and convention centre ఈరోజు ప్రారంభించారు. వారికి, వారి కుటుంబ సభ్యులందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఇలాంటి హోటల్స్ ఎన్నో పెట్టాలి వాళ్ళు. ఈ హోటలే కాదు, వీటి తర్వాత 4 స్టార్, 5 స్టార్ హోటల్స్ కూడా ఈ నెల్లూరులోనే కాకుండా, ఈ యొక్క పక్క జిల్లాల్లోనే కాకుండా రాష్ట్రంలోనూ ఇతర రాష్ట్రాల్లో కూడా రూమ్లు పెట్టారు. అలాగే సన్స్ సుబ్రహ్మణ్యం గారు, తర్వాత సుబ్రహ్మణ్యం గారు యాక్చువల్గా నాకు వారైతే దాదాపు చిన్నప్పటి నుంచి తెలుసు.
చిన్నప్పటి నుంచి వారు నాకు తెలుసు, వాళ్ళ షాప్కి వచ్చేవాడిని, అక్కడ కూర్చునేవాడిని, ఎంత మాట్లాడేవాడిని. వాళ్ళ బ్రదర్స్ అందరితో కూడా మాట్లాడాను. ఇప్పుడు మళ్ళీ వాళ్ళ పిల్లలు వాళ్ళ పిల్లలు వచ్చారు. అందరూ కూడా రెగ్యులర్గా టచ్లో ఉంటారు. ఖచ్చితంగా మరోసారి నేను ఒకసారి కోరుకుంటున్నాను, వారు సుబ్రహ్మణ్యం గారు యొక్క బ్రదర్స్ కానీ చేయాలని, ఇంకా డెవలప్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.